హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. డిఏ బిల్లులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అన్ ఆప్షన్ పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఉద్యోగులకు సంబంధించి డిఏ బిల్లులు అయితే పెట్టుకోండి అని అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. గతంలో ప్రభుత్వం అనౌన్స్ చేసిన డిఏకి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు సంబంధించి డిఏ సమాచారం అయితే రావడం జరిగింది. గతంలో రెండు డిఏలను మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం, మనందరికీ తెలుసు, గతంలో రెండు డిఏలు అయితే మంజూరు చేసింది. ప్రభుత్వ ఉత్తర్వులు G O M S number twenty eight fin development dated పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారము డిఏ ఇరవై ఆరు ముప్పై తొమ్మిది నుంచి ముప్పై మూడుకి అయితే పెరగడం జరిగింది. అంటే ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఉన్నదాన్ని మూడు ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం, ఇంచుమించుగా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే పెరిగింది. పెరిగిన డిఏ జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఈ అమలవుతుంది పెరిగిన డిఏ అయితే కనుక. ఇక మీరు ఈ డిఏకి సంబంధించి ఏప్రిల్ నెల నుంచి, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల నుంచి బిల్లు పెట్టుకోవచ్చు. అంటే ఈ నెల నుంచి బిల్లు పెట్టుకోవచ్చు. ఈ దీనికి సంబంధించి ఇంకా శాలరీ కూడా మేలో క్రెడిట్ అవుతుంది. అంటే వచ్చే నెలకు సంబంధించి మే నెలలో అయితే క్రెడిట్ అవుద్ది. ఎరియర్ మూడు విడతల్లో వస్తుంది. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, అలాగే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఎరియర్స్ అయితే క్రె క్రెడిట్ అవుతాయి. ఇక ప్రభుత్వ ఉత్తర్వులు జీవో నెంబర్ పదిహేను మూడు అంటే జీవో నెంబర్ ముప్పై పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మొత్తం డిఏ ముప్పై పాయింట్ మూడు శాతం ఉంది కదా, ఇక్కడ పెరిగింది. రెండో డిఏ రెండో డిఏ చెప్తే ముప్పై మూడు పాయింట్ అంటే మళ్ళీ ఒక మూడు పాయింట్ శాతం పెరగడం జరిగింది. ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం పెరిగింది. మొత్తం మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరుగుతుంది రెండో డిఏ. పెరిగిన డిఏ జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా అమలవుతుంది. జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అయితే అమలవుతుంది. ఈ ఇది జూలై నెల నుంచి బిల్లు పెట్టుకోవచ్చు. అంటే రెండు డిఏలు కదా, ఫస్ట్ డిఏ ఇక్కడ ఈ నెల నుంచి బిల్లు పెట్టుకోవచ్చు. ఇంకా రెండో సం రెండో పెంచిన డిఏకి సంబంధించి జూలై నుంచి బిల్లు పెట్టుకోవచ్చు. ఆ శాలరీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో క్రెడిట్ అవుతుంది. ఇది కూడా ఎరియర్ మూడు విడతల్లో వస్తుంది. సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మార్చి రెండు వేల ఇరవై ఐదులో క్రెడిట్ అవుతాయి. మీకు క్లారిటీగానే అర్థమైంది అనుకుంటున్నాను. రెండు డిఏలు అయితే మంజూరు చేసింది. ఒకటి ఏప్రిల్ నుంచి బిల్లు పెట్టుకోవచ్చు, రెండోది వచ్చి జూలై నుంచి అయితే బిల్లు పెట్టుకోవచ్చు. ఫస్ట్ డిఏకి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, అదేవిధంగా రెండు రెండో డిఏకి కూడా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరిగింది. ఇది పెరిగిన డిఏ మొదటి డిఏ వచ్చి జనవరి రెండు వే జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి స్టార్ట్ అవుతుంది. రెండో డిఏ వచ్చి జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అయితే అమలు అవుతుంది. సో ఎవరైనా బిల్లులు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. ఖచ్చితంగా లైక్ చేయండి, మరింతమందికి సమాచారం చేరుతుంది. అలాగే మీకు తెలిసిన ఉద్యోగులకు కూడా షేర్ చేయండి. వీడియో షేర్ చేసినట్లయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.